ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు విశాఖపట్నం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. మీరు చూస్తున్నారుగా విశాఖపట్నం రైల్వే స్టేషను, అది ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫాము. నేను ప్రజెంట్ నా రైట్ now ఇప్పుడు నేను ఏడో నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే ఉన్నాను. ఇప్పుడే ఏదో ట్రైన్ అయితే బయటకు అయితే వెళ్తుంది. చాలా బాగుంది కదా రైల్వే స్టేషను, విశాఖపట్నం జంక్షను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే పల్నాడు ఎక్స్ప్రెస్. ఇది పల్నాడు ఎక్స్ప్రెస్. మనకి ట్రైన్ వచ్చి వికారాబాద్ అయితే వెళ్తుంది విశాఖపట్నం నుండి.
ఇదిగోండి మన ట్రైన్ అయితే వస్తుంది విశాఖపట్నం కిరండూలు. ఇది అయితే Araku అయితే వెళ్ళుద్ది ఈ ట్రైను.
ఫ్రెండ్స్, మొత్తానికైతే నేనైతే ట్రైన్ అయితే ఎక్కేసాను. నాకైతే లక్కీగా విండో సీట్ అయితే దొరికింది. చూస్తున్నారు కదా విండో సీటు. మన లక్ ఏంటంటే ఈరోజు వర్షం కూడా పడుతుంది. వర్షం పడేటప్పుడు Araku train journey చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. మొత్తానికి విశాఖపట్నం స్టేషన్ అయితే మనం స్కిప్ చేసేస్తున్నాం. విశాఖపట్నం జంక్షన్ ఇక్కడితో స్టేషన్ అయితే ఎండ్ అయిపోద్ది. ఇదిగోండి కొత్త వలస అయితే వచ్చేసాము. కొత్త వలస జంక్షన్ అవుతాయి. చూస్తున్నారుగా శృంగవరపుకోట రైల్వే స్టేషన్. ప్యాసింజర్స్ అంతగా ఎవరు లేరు. ఇదేని రైల్వే స్టేషన్ కదా ఫ్రెండ్స్. మీరు చూ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇదేనే Srungavarapukota railway station. Railway station అయితే అమేజింగ్గా అయితే ఉంది, చాలా బాగుంది. మనకి ఆ కొండలు కనిపిస్తున్నాయి కదండి, అవే తూర్పు కనుమలు, Estranghats అయితే అంటారు. మనకి ఇక్కడ నుండే Estranghats అయితే ఉంటాయి. ఇలా Araku ఆ పాడేరు అవంతా ఉంటాయి.
మన ట్రైన్ అయితే చీముడిపల్లి స్టేషన్కి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా చీముడిపల్లి.
పెద్ద రైల్వే స్టేషన్ ఏం కాదు, చిన్న రైల్వే స్టేషన్. మనం ఇప్పుడైతే బొర్రా గుహలు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నాము. బొర్రా గుహలు అయితే అటువైపు అయితే ఉంటాయి. అక్కడ చాలా కార్స్ ఉన్నాయిగా, అక్కడ ఆపేసి లోపలికైతే వెళ్తారు బొర్రా గుహలు చూడడానికి. బొర్రా గుహలకి అయితే వచ్చాను. ఇక ఇక్కడ ఈ స్టేషన్లో మ్యాక్సిమం క్రౌడ్ అంతా ఖాళీ అయిపోద్ది. చూడండి, ట్రైన్ అంతా ఖాళీ అయిపోయింది. మనకి మధ్యలో ఇంకా అరకుకి ఇంకా గంట సేపు అయితే జర్నీ అయితే ఉంటుంది. ప్రజెంట్ నా బొర్రా గుహలు ట్రైన్ అయితే మూవ్ అయిపోతుంది. కావాలంటే ఎప్పుడైనా విజిట్ చేయండి బొర్రా గుహలు. మంచి సెల్ఫీ స్పాట్ ఇది. ఇక్కడైతే చాలామంది వచ్చి సెల్ఫీలు తీసుకుంటారు. ట్రైన్ అయితే ఒక క్రాసింగ్ అయితే కొడుతుంది. నేను అరకులో అయితే దిగను. అరకును నేను పాడువ అనే విలేజ్కి అయితే వెళ్తాను. అక్కడ ఒక సంత అయితే జరుగుద్ది. ఆ సంతను అయితే షూట్ చేయడానికి అయితే వెళ్ళాలి. గిరిజన సంత చాలా బాగుంటుంది. నేను టైం అయితే పన్నెండు అవుతుంది. యాక్చువల్లీ బొర్రా గుహలు పదిన్నరకు రావాలి, గంటన్నర లేటు. ఆ సంతకి రీచ్ అవుతానో లేదో తెలియదు. మ్యాక్సిమం సంత అయితే నేను వెళ్ళే టైంకి సంత ఉంటే బాగుంటుంది, కొంచెం షూట్ చేస్తాను. అదంతా కూడా బొర్రా విలేజ్ అండి. ఆల్రెడీ అయితే ఒకసారి బొర్రా విలేజ్కి అయితే నేను ఒకసారి వెళ్ళాను, నా పాత వీడియోలో ఉంటాయి. అది బొర్రా విలేజ్. ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్న Araku అయితే మొత్తానికి అయితే దగ్గరలో ఉన్నాను, వచ్చాను. మనం చూడండి, అరకు రైల్వే స్టేషను అవుట్కట్స్లో అయితే ఉన్నాము. Araku, welcome back to Araku. మన ట్రైన్ అయితే Araku నుండి అయితే బయలుదేరిపోయింది. ఇక్కడ ఎక్కువసేపు ఉంటుందేమో అని అనుకున్నా. వెనక విస్టాడోమ్ కోచ్లు అయితే ఉంటాయి, అవి ఇక్కడైతే బ్రే రిమూవ్ చేస్తారు. ఎక్కువ టైం పడుతుంది అనుకున్నా, కానీ ఎంతసేపు లేదు, జస్ట్ మూడు నిమిషాల్లో అయిపోయింది. ట్రైన్ అయితే Araku నుండి అయితే బయలుదేరిపోతుంది. ఇదిగోండి Araku. Araku తర్వాత మనకి గోరాపూర్ ఒరిస్సాలోకి అయితే ఎంటర్ అయిపోతాం. దీని తర్వాత స్టాపు గోరాపూర్ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. తర్వాత పా పాడువ రైల్వే స్టేషను, ఇంకా ఒరిస్సాలోకి. నేనైతే ఒరిస్సాలోకి అయితే ట్రావెల్ చేయబోతున్నా. నేను ఇప్పుడు గోరాపూర్ అయితే వచ్చానండి. మనకి ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ రైల్వే స్టేషన్ ఈ గోరాపూర్ అని. చూడండి గోరాపూర్. ఇక్కడతో మనకి ఆంధ్రప్రదేశ్ అయితే ఎండ్ అయిపోద్ది. నెక్స్ట్ ఒరిస్సాకి అయితే వెళ్తాము. ఒరిస్సాలో ఫస్ట్ స్టాపు దర్లు దర్లుపుట్టు. నేనైతే పాడువ అయితే వచ్చేసానండి. ఈ పాడువ అయితే మనకి ఒరిస్సాలో అయితే ఉంటుంది. నేను ప్రజెంట్ పాడువ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. నేను ఇక్కడ నుండి ఒక త్రీ కిలోమీటర్స్ మళ్ళీ ఊర్లోకి వెళ్ళి నేను సంతకైతే వెళ్తాను.